అందరికీ షలోం. ఈరోజు హీబ్రూ వర్ణమాల యొక్క 12వ అక్షరం గురించి మనం తెలుసుకుందాం. ఈ అక్షరాన్ని హీబ్రూలో lamed అంటారు. సంఖ్య విలువ 30, ధ్వని ఎల్. దీని యొక్క అర్థం 1 అర్థం చేసుకోండి, 2 నేర్పండి అని అర్థాలు వస్తాయి. ఆలెఫ్ బేత్ యొక్క 12వ అక్షరం లేమ్డ్ యొక్క డిజైన్ రెండు అక్షరాలు ఒకదానితో ఒకటి విలీనం చేయబడింది. వావ్ మరియు కాఫ్. కబాలా అక్షరాన్ని గాల్లో ఎగురుతున్న టవర్తో పోల్చారు. lamed యొక్క జెమాట్రియా 30. ఇది ఎథిక్స్ ఆఫ్ our ఫాదర్స్లో ఇలా పేర్కొంది: ఒకరికి 30 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు అతను పూర్తి బలం యొక్క వయసుకి చేరుకుంటాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎడారిలో ఉన్నప్పుడు బరువైన ఓడను మోసే లేవీల వయసు 30 నుండి 40 సంవత్సరాల మధ్య ఉండాలని కనుగొనడం అనేది జరిగింది. ఎందుకంటే ఇవి మనిషి యొక్క అత్యంత శక్తివంతమైన సంవత్సరాలు. ఇస్రాయేలీలు ఎడారిలో 40 సంవత్సరాల ప్రయాణం యొక్క అంతర్లీన ప్రయోజనం ఏమిటి? ఒకవైపు ఇది వేగుల వారి పాపం యొక్క ఫలితం అని మనకు తెలుసు. 40 రోజులకు 40 సంవత్సరాలు వారు అరణ్యంలో తిరగాలని ఎలోహిం యొక్క ఆజ్ఞ. అయితే వారు ప్రత్యేకంగా ఎడారి అంతటా ఎందుకు తిరగవలసి వచ్చింది? ఎందుకు అంటే ఒక చోట ఉండకూడదు. ఎడారిలో ఇశ్రాయేలీయుల ప్రయాణం ఉద్దేశం దానిని తోటగా మార్చడం. ఎలోహిం నిర్జన ప్రదేశానికి తీసుకురావడానికి తమతో పాటు పవిత్ర మందసాన్ని మరియు దానిలో ఉన్న తోరాను మోసుకువెళ్లడం ద్వారా ఇశ్రాయేలీల స్థావరాలలో ప్రతి ఒక్కటి ఆధ్యాత్మికంగా మాత్రమే కాకుండా ఉద్యానవనంగా మారింది. ఇది వారి భవిష్యత్తు ప్రవాసంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలకు ఒక పాఠం.